పూర్వోత్తరే ప్రజ్వలికా నిధానే సదా వసంతం గిరిజా సమేతం సురాసురాదిత పాదపద్మం శ్రీవైద్యనాథం తమహం నమామి. ఈ ఆఖరి కార్తీక సోమవారం నాడు మనం చూడబోయే జ్యోతిర్లింగం పరళి వైద్యనాథ జ్యోతిర్లింగం అండి. వైద్యాభ్యాం పూజితం సత్యం లింగమేతత్ పురతమం వైద్యనాథమిది ప్రఖ్యాతం సర్వకామ ప్రదాయకం. ఈ ఆలయాన్ని పద్దెనిమిదవ శతాబ్దం రాణి అహల్యాబాయి హోల్కర్ పునరుద్ధరించారండి. ఈ లింగాన్ని అమృతలింగంగా పరిగణిస్తారండి. అంబై జోగైకి చెందిన యోగేశ్వరి పరళీకి చెందిన భగవంతుడు వైద్యనాథుణ్ణి వివాహం చేసుకుంది. కానీ వివాహ బృందం చేరుకునే సమయానికి వివాహ శుభ సమయం గడిచిపోతుంది. ఫలితంగా వివాహ బృందంలోని ప్రజలందరూ రాతి విగ్రహాలుగా మారారు. యోగేశ్వరి parali నుండి దూరంగా వేచి ఉందంట. అమృతలింగం అనడానికి మరొక కథనం ఏంటంటే, దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం మథనం చేసినప్పుడు పద్నాలుగు రత్నాలు ఉద్భవించాయంట. అందులో ధన్వంతరి మరియు అమృత రత్నాలు ఉన్నాయట. రాక్షసులు అమృతాన్ని పట్టుకోవడానికి పరిగెత్తినప్పుడు విష్ణువు అమృతం మరియు ధన్వంతరుల్ని శంకరుని శివలింగంలో దాచాడట. రాక్షసులు లింగాన్ని తాకడానికి ప్రయత్నించినట్లే లింగం నుండి మంటలు వెలువడడం ప్రారంభించాయట. భయపడిన రాక్షసులు పారిపోయారు. కానీ శంకర భక్తులు లింగాన్ని తాకినప్పుడు దాని నుండి అమృతం స్వేచ్ఛగా ప్రవహించిందట. నేటికి భక్తులు దర్శన భాగంలో శివలింగాన్ని తాకుతారు. ఇక్కడ లింగ వివక్షత, కుల వివక్షత లేదు. లింగమూర్తికి అమృతం మరియు ధన్వంతరి ఉండడం మూలాన దీనిని అమృతేశ్వర్ మరియు ధన్వంతరి అని కూడా పిలుస్తారు. ఇదే ఆలయంలో మనకు పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకే చోట కనిపించడం మరొక అద్భుతం. ఇక్కడ మీరు చూస్తున్న వీడియో ఫుటేజ్ దానికి సంబంధించిందే అండి. అండ్ ఇక్కడ విశేషంగా గర్భాలయంలో ప్రధాన లింగమూర్తికి ఆపోజిట్ లో మూడు నందులు మనకు కనిపించడం విశేషం. దాని వెనకాల కథకు చలి, వేడి, వర్షం అనే మూడు ప్రకృతి వైపరీత్యాలను భరించి రాక్షసరాజు రావణుడు ఆత్మలింగాన్ని సాధించిన కథను చెప్తారు. మనకు తెలిసిన సత్యవంతుడు సావిత్రి కథ కూడా ఇక్కడే జరిగిందని, దానికి రుజువుగా సావిత్రి కథలోని వటవృక్షం ఇక్కడ ఇప్పటికీ ఉందని చూపిస్తారు. ఇందాక మనం చెప్పుకున్న యోగేశ్వరి అమ్మవారి కథకు తార్కాణంగా ఇక్కడ అమ్మవారు గర్భగుడి బయటే ఇలా గుడిలో వెలిసి కనిపిస్తారు. ప్రత్యేకంగా గుడి ఏది కనిపించదు. ఇక్కడ గర్భగుడిలోని లింగము శాలిగ్రామంతో చేయబడింది. ఈ లింగాన్ని ఎవరైనా తాకవచ్చు. అండ్ మారేడు దళాలతో అభిషేకం చేసిన తర్వాత లింగాన్ని పూజించడం ద్వారా సర్వ రోగాలు కూడా నివారణ అవుతాయని, అందుకే ఈ లింగానికి అమృతేశ్వర్ మరియు ధన్వంతరి అని పేరు వచ్చిందని చెప్తారు. ఈ ఆలయంలోని మరో విచిత్రం ఏంటంటే, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా గణేశుడి విగ్రహం మనకు తొండం లేకుండా కనిపిస్తుంది. ఇది గర్భగుడి వెలుపల మనకు దర్శనమిస్తుంది. ఈ ఆలయం ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు ఓపెన్ ఉంటుందండి. ఈ ఆలయంలో ప్రధాన పండుగలు ఆరుద్ర దర్శనం, డిసెంబర్ జనవరిలో జరిగే మాణిక్య సాగర్ పండుగ, శ్రావణ మాసంలో వచ్చే అంటే జూలై ఆగస్టులో వచ్చే అన్ని శుక్రవారాలు, జూన్ జూలైలో వచ్చే ఆని తిరుమంజనం, ఫిబ్రవరి మార్చ్లో వచ్చే పది రోజుల బ్రహ్మోత్సవం కార్తీక మాసంలోని అన్ని సోమవారాలు ప్రత్యేకంగా జరపబడతాయి. ఇవే కాక డిసెంబర్లో వచ్చే శంఖాభిషేకం, అక్టోబర్లో వచ్చే శూర సంహారం, ఐపాసి అన్నాభిషేకం, స్కంద షష్ఠి కూడా ప్రధానమైనవి. ఈ క్షేత్రంలో శివుడికి నిర్వహించే పూజలే కాక శ్రీకృష్ణుని ఉత్సవాలు కూడా చాలా ఘనంగా జరుపుతారండి. అందుకే దీన్ని హరిహర క్షేత్రం అని కూడా అంటారు. హరిహర తీర్థం నుండి రోజు వైద్యనాథునికి పూజ కోసం నీటిని తీసుకొస్తారు. సోమవారం భక్తులు ఇక్కడ అధిక సంఖ్యలో గుమిగూడతారు. చైత్రపడ్వ విజయదశమి, త్రిపుర పౌర్ణమి, మహాశివరాత్రి మరియు వైకుంఠ చతుర్దశి నాడు చాలా పెద్ద వేడుకలు జరుగుతాయి. ఈ వేడుకల సమయంలో బిల్వపత్రం మరియు తులసి ఆకుల మధ్య తేడా ఉండదండి. మహాదేవుడికి తులసి ఆకులు, విష్ణువుకు బిల్వపత్రాలు సమర్పిస్తారు. విచిత్రం కదా! ఈ ప్రత్యేకమైన ఆచారం వైద్యనాథ్లో మాత్రమే కనిపిస్తుందండి. వర్షాకాలం వైద్యనాథుని ఆరాధన సమయంలో parali ప్రాంతం మొత్తం రుద్రాభిషేక మంత్రోచ్చరణ జపంతో ప్రతిధ్వనిస్తుంది. సాధారణ పూజ కూడా గొప్ప భక్తి మరియు అంకిత భావంతో జరుగుతుంది. శివపురాణం ప్రకారం మార్కండేయుడు వైద్యనాథ్ నుంచి పరళిలోనే తన జీవితాన్ని పొందాడని చెప్తారు. దానికి గుర్తుగా మార్కండేయుడి పేరు మీద ఇక్కడ ఒక చెరువు కూడా ఉందండి. ఇందాక మనం చెప్పుకున్న సత్యవంతుడు సావిత్రి కథ కూడా ఇక్కడే జరిగిందని, నారాయణ పర్వతంపై సావిత్రి కథలోని వటవృక్షం ఇప్పటికీ ఇక్కడ ఉందని చూపిస్తారు. ఇలాగే చెప్తూ పోతే పరళిలోని వైద్యనాథుల్లో శివుని దయ కారణంగా రాజు శ్రీయాల్ మరియు రాణి చెంగుల ప్రియమైన కుమారుడు చిలియా ప్రాణం పోసుకున్నాడట. చనిపోయిన వారిని కూడా బతికించగలిగే అద్భుతమైన క్షేత్రం ఈ వైద్యనాథ క్షేత్రం. ఇదే అండి మెయిన్ గర్భాలయం. ఇందులో స్వామి ఎలా ఉంటాడో నేను ఫోటోల రూపంలో చూపిస్తున్నానండి. ఇక్కడ చూసేది లైవ్ టెలికాస్ట్ ఫొటోస్ అండి. వక్రే భువ, దుండిరాజ్, యమరాజ్, విశ్వేశ్వర, గురులింగ స్వామి వంటి గొప్ప సాధువులు ఇక్కడ నివసించారని, వారి పవిత్ర స్పర్శతో పరళికి మరింత మంచి పేరు వచ్చిందని చెప్తారు. ఇదే అండి ప్రధాన గర్భాలయంలోని పరళి వైద్యనాథేశ్వర లింగము. చూసి తరించండి. మీకు ఈ వీడియో కానీ వీడియోలో ఇన్ఫర్మేషన్ కానీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care.